నమస్తే, welcome to NCN news. నేను పుష్ప. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. డ్రగ్స్ రహిత సమాజాన్ని నిర్మించాలంటూ స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో ఆధ్వర్యంలో ర్యాలీ మరియు మానవహారం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో డ్రగ్ రహిత సమాజాన్ని నిర్మించాలంటూ డ్రగ్స్ పై అవగాహన కలిగించాలనే సదుద్దేశంతో అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగం మరియు అక్రమ రవాణాలకు వ్యతిరేకంగా కమిషనర్ స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో మరియు జిల్లా స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ అధికారి పిట్టా సోమశేఖర్ ఆదేశాల మేరకు మాదక ద్రవ్యాలపై అవగాహన ర్యాలీని ఘనంగా నిర్వహించారు. ఈ ర్యాలీ నిడదవోలు పురవీధుల మీదుగా పాటి మీద గణేష్ చౌక్ వద్దకు చేరుకుని విద్యార్థులతో మానవహారంగా నిలబడి డ్రగ్స్ పై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమానికి విశేష స్పందన లభించింది. ఈ కార్యక్రమంలో నిడదవోలు స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో inspector K Veerabrahmam, sub inspector are Dorababu, Nidadavolu circle police inspector V Janakiramaiah, Nidadavolu ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ బి మేరీ సుజాత, కళాశాల ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్ బి ఏసురత్నం మరియు నిడదవోలు ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థులు పాల్గొన్నారు.
డ్రగ్స్ వద్దు, డ్రగ్స్ వద్దు, డ్రగ్స్ వద్దు. అరే బాబు, లైన్లో నిల్చోరా, లైన్లో నిల్చో. ఏ ఏ ఏ కనీసం ఎవరైనా చూసుకోవడం వెళ్ళలేరా? డ్రగ్స్ వద్దు చెప్పండి, జీవితం ముద్దు చెప్పండి. డ్రగ్స్ వద్దు, డ్రగ్స్ వద్దు, డ్రగ్స్ వద్దు. మేలుకో యువత, మేలుకో యువత, మేలుకో యువత, మేలుకో యువత, మేలుకో. డ్రగ్స్ వద్దు, జీవితం వద్దు. డ్రగ్స్ వద్దు, డ్రగ్స్ వద్దు, డ్రగ్స్ వద్దు, డ్రగ్స్ వద్దు, డ్రగ్స్ వద్దు. చెప్పండి అందరూ, డ్రగ్స్ వద్దు. మత్తును వీడు, జీవితాన్ని చూడు. మత్తును వీడు, మత్తును వీడు. ఏమనగా అంతర్జాతీయ మాదక వి జానకిరామయ్య గారు, ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్. అలాగే ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించాల్సిందిగా శ్రీ కె వీరబ్రహ్మ, చేసినటువంటి ప్రముఖ జూనియర్ కళాశాల సిబ్బంది మరియు ప్రభుత్వ జూనియర్ కళాశాల బాలురు అందరికీ కూడా, పురజనులకు అందరికీ ఆహ్వానం పలుకుతూ, సో ఈ కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా ఎన్ఫోర్స్మెంట్ ఇన్స్పెక్టర్ శ్రీ కె వీరబ్రహ్మం గారికి అలాగే ప్రతిజ్ఞ చేయాల్సింది. అందరూ కూడా చేతులు చాచి ప్రతిజ్ఞ చేయాలి. సార్ చదువుతారు, వారు వెనకాల చదవాలి.
ద్రవ్యాల దుర్వినియోగం పెరుగుతోందని మరియు ఇది ఆందోళన కలిగించే విషయమని మేము గ్రహించాము. మాదక ద్రవ్యాల దుర్వినియోగాన్ని అరికట్టేందుకు సహకరిస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. మేము ఎటువంటి ప్రయోజనం కోసం ఏ విధంగానూ హానికరమైన లేదా చట్టవిరుద్ధమైన మందులను వినియోగించబోమని హామీ ఇస్తున్నాము. ప్రతి వ్యక్తిని, ముఖ్యంగా యువతను ప్రోత్సహించడం ద్వారా మాదక ద్రవ్యాల దుర్వినియోగం యొక్క దుష్ప్రభావాల గురించి మేము అవగాహన కల్పిస్తాము. తద్వారా భారతదేశంలోని యువత మాదక ద్రవ్యాల రహితంగా జీవించగలరు మరియు వారు సమాజంలో సృజనాత్మకత మరియు ముఖ్యమైన సభ్యులుగా మారవచ్చు. డ్రగ్స్కు దూరంగా ఉంటూ ఆరోగ్యవంతమైన జీవితాన్ని గడుపుతామని ఈరోజు ప్రతిజ్ఞ చేస్తున్నాము. జై హింద్.
అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగం మరియు అక్రమ రవాణాకు వ్యతిరేకంగా చేపట్టిన కార్యక్రమాల్లో భాగంగా కమిషనర్ స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో వారి ఆదేశాల మేరకు మరియు జిల్లా స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ అధికారి శ్రీ పిట్ట సోమశేఖర్ గారి ఆదేశాల మేరకు గత 12/6/2024 నుంచి ఈరోజు అనగా 26/6/2024 వరకు వివిధ పాఠశాలల్లో, కాలేజీల్లో కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ డ్రగ్స్ వినియోగము, దానివల్ల వచ్చే అనర్థాలు, వాటి దుష్ఫలితాలు విద్యార్థుల మీద ఏ విధంగా ప్రభావం చూపుతాయి, అవి సమాజం మీద ఏ విధంగా ప్రభావం చూపుతాయి అని దాని మీద అందరికీ అవగాహన కల్పించడం జరిగింది. ఈరోజు అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ఈ ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ గారు, వారి కళాశాల సిబ్బంది, వారి విద్యార్థులతో కలిసి ఈరోజు పోలీసు వారి సహకారంతో, నిడదవోలు పట్టణ పోలీసు వారి సహకారంతో మానవహారం ర్యాలీ నిర్వహించి పట్టణ ప్రజలకు, విద్యార్థులకు అవగాహన కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమాల్లో సిఐ గారు, పోలీస్ సిఐ గారు వి జానకిరామయ్య గారు, అలాగే కళాశాల ప్రిన్సిపల్ బి మేరీ సుజాత గారు, NSS programme officer B Yesuratnam గారు కూడా పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యార్థులకు, స్థానిక ప్రజలకు, వివిధ వర్గాల ప్రజానీకానికి అందరికీ కూడా మాదక ద్రవ్యాలు వినియోగించడం వల్ల జరిగే దుష్ప్రభావాలు, వాటి వల్ల సమాజానికి ఏర్పడే హాని ఏ విధంగా ఉంటుందనేది వివరించి అందరికీ అవగాహన కల్పించడం జరిగింది.